పువ్వులార లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలై మామవారి కొప్పులుంటరా. పువ్వులారా లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలై మామవారి కొప్పులుంటరా. రోజు రోజుకొక్క మాల కావాలి, మాలలో మల్లె పువ్వులుండాలి. రోజు రోజుకొక్క మాల కావాలి, మాలలో మల్లె పువ్వులుండాలి. పువ్వులు కాయలు పండ్లు పండాలి, పండిన పండ్లని అమ్మ తినాలి. పువ్వులు కాయలు పండ్లు పండాలి, పండిన పండ్లని అమ్మ తినాలి. పువ్వులారా లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలయ్యి మా అమ్మవారి కొప్పులుంటరా. పువ్వులారా లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలయ్యి మా అమ్మవారి కొప్పులుంటరా. చెట్టుకు గంపెడు పువ్వులు పూయాలే, పూసిన పూలన్నీ మాకే కావాలే. చెట్టుకు గంపెడు పువ్వులు పూయాలే, పూసిన పూలన్నీ మాకే కావాలే. అమ్మ చేతో వల్లే పూలు జల్లాలే, పువ్వుల సన్న జాజులుండాలి. అమ్మ చేతో వల్ల పూలు జల్లాలే, పువ్వుల సన్న జాజులుండాలి. పూలార లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలై మామవారి కొప్పులుంటరా. పూలార లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలై మామవారి కొప్పులుంటరా. 9 రోజులు పూజ చేయాలి, రోజుకొక్క దండ మారుతుండాలి. 9 రోజులు పూజ చేయాలి, రోజుకొక్క దండ మారుతుండాలి. మారిన దండకు మల్లెలుండాలి, దండ దండ అమ్మ గుండెలుండాలి. మారిన దండకు మల్లెలుండాలి, దండ దండ అమ్మ గుండెలుండాలి. పూలార లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలై మామవారి కొప్పులుంటరా. పువ్వులార లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలై మామవారి కొప్పులుంటరా. పాల పొరకతో పందిరెయ్యాలే, మామిడాకుల తోరణాలు కట్టాలి. పాల పొరకతో పందిరెయ్యాలి, మామిడాకుల తోరణాలు కట్టాలి. గులాబీ పూలన్నీ గుడికి చుట్టాలి, గుడి నిండా మాలాలి నుండి ఉండాలి. గులాబీ పూలన్నీ గుడికి చుట్టాలి, గుడి నిండా మాలాలు నిండుగుండాలి. పూలార లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలై మామవారి కొప్పులుంటరా. పూలార లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలై మామవారి కొప్పులుంటరా.
కనకాంబరం మల్లె మాలలల్లాలే, మాలల్లో దౌనం దండిగుండాలే. కనకాంబరం మల్లె మాలలల్లాలే, మాలల్లో దౌనం దండిగుండాలే. గుడి నిండా సాంబ్రాణి గుప్పుతుండాలి, అమ్మకు భక్తితో హారతివ్వాలి. గుడి నిండా సాంబ్రాణి గుప్పుతుండాలి, అమ్మకు భక్తితో హారతివ్వాలి. పూలార లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలై మామవారి కొప్పులుంటరా. పూలార లక్ష్మీదేవి పూజకొస్తరా, మాలలై మామవారి కొప్పులుంటరా. మాలలై మామవారి కొప్పులుంటరా.